అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు అవకాశం కల్పించింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అందజేస్తూ రైతులకు మేలు చేస్తూ ఉందన్నమాట. మరి తాజాగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు రెండో విడత నిధులకు అవకాశం కల్పించబోతోంది. ఇప్పటికే తొలి విడత నిధులను అయితే రైతులకు అందజేయడం జరిగింది. మరి తొలి విడత కింద చాలామంది రైతులైతే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అయితే పొందడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ రెండో విడత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు అవకాశం కల్పించింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. మరిన్ని వివరాలు, మరిన్ని అప్డేట్స్ కోసం మీకు సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులందరికీ కూడా ఆయన తొలి విడత డబ్బులను అయితే ఇచ్చారు. అంటే 20,000 రూపాయలను 3 విడతల్లో ఇస్తామన్నారు కదా. ఈ 3 విడతల్లో కాస్త 20,000ను మనకు ఇప్పుడు తొలి విడత డబ్బులు ఇచ్చేశారు కాబట్టి ఇక 2, 3 విడతల డబ్బులను అయితే వేయాలి. ఇక ఈ రెండో విడత డబ్బులను అయితే ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేసి ఈ రెండో విడత డబ్బుల కింద మరొకసారి 7,000 రూపాయలను అయితే ఇవ్వబోతున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 7000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. అంటే ఈ రెండో విడత డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేయాలి. మరి ఆ పనులు ఏంటి, ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ ఈ వీడియోలో అయితే క్లారిటీగా తెలియజేస్తాను. మనకు ముఖ్యంగా చూసుకుంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది అప్లై చేసుకోవాలి ముందుగా. మీరు ఇప్పటికే చాలామంది ఇంకా పడలేదని చెప్పి కూడా కంప్లైంట్ చేస్తున్నారు. అంటే మాకు ఇంకా రాలేదు, మీరు తొలి విడత డబ్బులు గ్రీవెన్స్ పెట్టుకున్నాము, గ్రీవెన్స్ పెట్టుకున్నా కూడా మాకు రాలేదంటున్నారు. మరి మీకు గ్రీవెన్స్ పెట్టుకున్నా కూడా రాలేదు అంటే మరి ఏదో ఒక కారణం అయితే ఉంటుంది ఖచ్చితంగా. అందులో కొన్ని కారణాలు అయితే చెప్తాను, ఉన్నాయా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ముఖ్యంగా చూసుకుంటే మీకు ఈ డబ్బులు పడకపోవడానికి కారణాలు చూస్తే ఒకటి ఈకేవైసీ ప్రాబ్లము, అంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల మీకు డబ్బులు రాకపోవడము. ఒకవేళ ఈకేవైసీ చేసుకున్నా కూడా మీకు డబ్బులు రాలేదు అంటే మరి ఇంకొక కారణం అయితే ఉంటుంది. ఈకేవైసీ కరెక్ట్గా ఉన్నా కూడా డబ్బులు పడలేదంటే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉంటుంది. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోతే కనుక మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం డబ్బులు అయితే రాదనమాట. మరి ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదో చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఏదైతే ఇప్పుడు కొత్తగా రైతులు ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి, మరి మీరు దానిపరంగా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకు మనకు ఈ డబ్బులు పడలేదు ఏంటి అనేది. ఒకవేళ అప్లై చేసుకోవాలంటే కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయడం జరుగుతుందన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు చెప్పింది, ఇప్పటికే అనేక సార్లు చెప్పిందనమాట, ఈ పథకాన్ని పలానా తేదీని విడుదల చేస్తామని. కానీ అనేక వాయిదాలు వేశారు. ఇప్పుడు అనేక వాయిదాలన్నీ కూడా అయిపోయి ఖచ్చితంగా అమలు చేసేసారు. అంటే తొలి విడత డబ్బులను ఆగస్టులోనే, అంటే జూన్లోనే ఇవ్వాల్సిన కూడా ఆగస్టు వరకు కూడా మనకు ప్రభుత్వం అయితే టైం తీసుకుంది. ఆగస్టు వరకు టైం తీసుకుని మనకి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందనమాట. మరి ఆగస్టు 2వ తారీఖున డబ్బులు పడినా కూడా ఇంకా తొలి విడత డబ్బులు పడినటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి తొలి విడత డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా తప్పనిసరిగా కొన్ని పనులు చేసుకుంటే కనుక మీకు డబ్బులు పడతాయన్నారు. మరి అవన్నీ కూడా ఆల్రెడీ రైతులు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉన్నా కానీ వారికి డబ్బులు పడేటువంటి పరిస్థితి అయితే లేదన్నమాట ఇక్కడ. మరి వారికి ఇప్పుడు మళ్ళీ కూడా ప్రభుత్వం ఇంకొక అవకాశం ఇచ్చి ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి రెండో విడతకు సంబంధించి కూడా డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. రెండో విడత డబ్బులను మనకు ఈ సంవత్సరం నుంచి కూడా, అంటే ఈ నెల నుంచే, సెప్టెంబర్ నెల నుంచి అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు చెబుతూ ఉన్నాయి. మరి రెండో విడత డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఈ రెండో విడతకు సంబంధించి ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి చేసుకుంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే మీరు ఈకేవైసీ కూడా చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందంటే డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకుని డబ్బులు వచ్చే విధంగా చేసుకోండి
లేదా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఎప్పుడైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే చాలాసార్లు ప్రభుత్వం వాయిదా వేసి ఎట్టకేలకి డబ్బులను విడుదల చేసి రైతులందరికీ కూడా మరింత మేలు చేయడానికి ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా లబ్ధి పొందే సమయం అయితే వచ్చింది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చాలామంది రైతులకు చాలా రకాలుగా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకోండి. మన వీడియోస్ చాలా ఉన్నాయి, మన వీడియోస్ అన్ని కూడా చూడండి. దాంట్లో ఎలా చేసుకోవాలి ఏంటనేది ఖచ్చితంగా ఉంది. దాని ప్రకారం మీరు చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా తొలి విడత 7000 రూపాయలనైతే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులన్నీ కూడా మీరు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ఇక్కడ ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రైతులు తప్పనిసరిగా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా రైతులకు ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి ముందుగా. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. లిస్ట్లో కనుక పేర్లు చెక్ చేసుకోకపోతే మనకు ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతులు ఖచ్చితంగా చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటా మరి ఖచ్చితంగా డబ్బులు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి చాలామంది రైతులు తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటే దాని ప్రకారం మీరు డబ్బులు అయితే రావన్నమాట. నేను ప్రతిదీ కూడా క్లారిటీగా చెప్పాను. మరి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాలన్నీ కూడా అందించడం జరిగింది. మరి ఇది తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.